నమస్తే, గుడ్ మార్నింగ్. జీ న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు ఆంధ్రజ్యోతి తీసుకుందాం. మెయిన్ వార్త ఏంటంటే, పార్టీ మీ జాగీరా, మీరేమైనా గుత్తబట్టారా, అక్కకు హక్కులు లేవా, కవితకు మద్దతుగా సోషల్ మీడియాలో ఆమె సన్నిహితుల పోస్టులు, కేటీఆర్ని టార్గెట్ చేస్తూ విమర్శనాస్త్రాలు, కుట్రపై ఎందుకు స్పందించలేదని ప్రశ్నలు, we stand with కవితక్క పేరుతో సర్క్యులేట్, చివరన జై తెలంగాణ జై కేసీఆర్ నినాదం. 2 రోజులైనా కేసీఆర్ నుంచి రాని పిలుపు, అధినేత నిర్ణయంపై బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ, కేసీఆర్తో కేటీఆర్ భేటీపై ఆసక్తికర చర్చ. వాస్తవానికి 2 రోజులు అయిపోయింది ఈమె లేఖ బయటపడి. అంటే ఇంకా ఎందుకు స్పందిస్తలేడు కేటీఆర్ అంటే అంతర్గతంగా ఏమున్నది స్పందిస్తలేడు. ఫామ్ హౌస్లో పోయి వాళ్ళ అయ్యని కలుసుకున్నాడు. అంటే కేసీఆర్ పిలిపించుకున్నాడని చెప్తున్నారు, కానీ కేసీఆర్ పిలిపించుకోవడం కాదు, ఈ రకంగా జరుగుతున్నాయి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తందుకు నా తప్పు లేదు, నేను మంచోన్నే, చెల్లె మంచిది కాదని చెప్పడానికే అక్కడికి పోయిండు. ఏమంటారు, ఎవరు స్పందించొద్దు, ఆలోచించి అడుగులు వేయాలి, దుష్ప్రచారంపై కాదు పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాలి. కవిత వ్యవహారంపై కేటీఆర్కు కేసీఆర్ దిశానిర్దేశం. అంత దిశానిర్దేశం ఇదంతా ఏం లేదు, సైలెంట్గా ఉండమని చెప్పిండొచ్చు ఈయన పోయి అడిగితే నేను మాట్లాడతా చెల్లెతోనని. తనయుడిని ఫామ్ హౌస్కు పిలిపించుకున్న తండ్రి 3 గంటల పాటు మంతనాలు, కాళేశ్వరం నోటీసులపైన చర్చ. చర్చ జరిగిందంతా ఈ కాళేశ్వరం నోటీసులపైన చర్చ జరిగి ఉంటుంది. దాంతోపాటు ఈమె గురించి కూడా అడిగి ఉండొచ్చు. అడిగితే ఏం చెప్తారు, ఇక సైలెంట్గా ఉండు నేను మాట్లాడుతా చెల్లెతోనని గదే చెప్పి ఉంటాడు. జూన్ 1న అమెరికాలో బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఇక్కడనే ఫెయిల్ అయింది. అక్కడ పోయి ఏం చేస్తారు? అసలు వాస్తవానికి ఈయన 3 గంటల చర్చ జరిగింది. చర్చ జరిగినాక కవిత కాళేశ్వరం పోయేది క్యాన్సిల్ చేసుకున్నది. పుష్కరాల కోసము కాళేశ్వరం పోయి పుష్కర స్నానం చేసుకొని వద్దామని చెప్పేసి ఆమె ఒక పోస్ట్ పెట్టింది. ఈ 3 గంటల చర్చ జరిగిన అయిపోగానే కాళేశ్వరం టూర్ క్యాన్సిల్ చేసుకుంది. అంటే ఏమైనా జరిగిందా? సరే నీకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తాము, లేకంటే పార్టీలో నీకు ఏదైనా బలమైన పోస్ట్ ఇస్తాము, లేకుంటే డైరెక్ట్ నువ్వే ఇక అధ్యక్షురాలు అని చెప్పేసి అట్లాంటిది ఏమైనా జరిగిందా అని చెప్పేసి కూడా చాలామంది డౌట్ పడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఈమె పార్టీ కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నది. తెలంగాణ బహుజన అని చెప్పేసి అట్లా రకరకాల పేర్లు పరిగణనలోకి తీసుకుంటారు. ఈమెకు అత్యంత దగ్గర ఉన్న ఒక నాయకుడు ఒక పోస్ట్ పెట్టిండు. ఏంటంటే ఎవరు స్పందిస్తలేరు ఎందుకన్నట్టుగా. ఏమని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు ఆయన కుమార్తె కవిత రాసిన లేఖ వ్యవహారం కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయన్న ఆమె వ్యాఖ్యలు ఆ పార్టీలో రోజు రోజుకు మరింత చర్చనీయాంశంగా మారుతున్నాయి. కవితకు మద్దతుగా వాట్సాప్ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. కొన్ని పోస్టులు ఆమెకు వ్యతిరేకంగా కూడా వస్తున్నాయి. కొన్ని పోస్టులు అంటే 100 పోస్టులు వస్తే 100 పోస్టులలో 80 నుంచి 90 పోస్టులు ఆమెకు అనుకూలంగానే వస్తున్నాయి. ఒక 10-20 పోస్టులు, 10 పోస్టులేమో వ్యతిరేకంగా వస్తున్నాయి. అయితే ఆదివారం కవితకు అత్యంత సన్నిహితంగా ఉండే ఒకరు పెట్టిన పోస్టు బీఆర్ఎస్ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను టార్గెట్ చేస్తూ ఆ పోస్టు ఉంది. పార్టీ అంతర్గత విషయాలు అంతర్గతంగానే మాట్లాడాలన్న కేటీఆర్, పార్టీకి వ్యతిరేకంగా బహిర్గతంగా మాట్లాడింది ఎవరో చెప్పాలని అందులో పేర్కొన్నారు. కవిత రాసిన లేఖను ఎవరు బహిర్గతం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. తనపై కుట్రలు జరుగుతున్నాయని పార్టీ స్పందించాలని కవిత అన్నప్పుడు కేటీఆర్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. కేటీఆర్ ఎందుకు స్పందించలేదంటే కేటీఆరే కదా సూత్రధారి, ఎట్లా స్పందిస్తాడు? స్పందించకుంటేనే కదా కవిత అంతలా కవిత రాజీనామా చేసి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపోతే ఆయనకి ఈజీ అవుతుంది. మళ్ళీ సస్పెండు ఇవన్నీ చేయడానికి ఆయనకు రైట్స్ లేవు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అయ్యేది పార్టీలో ఈమె కూడా కీలక పాత్ర ఉన్నది. ఉద్యమ సమయం నుంచి ఈమె తెలంగాణ జాగృతి అని పెట్టేసి ఈమె కూడా బాగానే ఫైట్ చేసింది. ఫైట్ చేసినప్పుడు ఈమెను ఎవరు సస్పెండ్ చేయాలి? చేస్తే కేసీఆర్ సస్పెండ్ చేయాలి. కేసీఆర్ చేస్తాడా? చెయ్యడు. అదే తెలివితోనే ఏం చేసిందంటే కేటీఆర్ పొమ్మన లేక పొగబెట్టుకుంటా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పావులు కదుపుతుండు. ఈమె లేఖని బయట పెట్టే అంత ఎవరికి ఉంటుంది చనువు? అక్కడ కేసీఆర్ చుట్టూ ఉంటే సంతోష్ రావుకు ఉంటుంది. సంతోష్ రావు ఎవరు చెప్తింటాడు? కేటీఆర్ చెప్తింటాడు. కేటీఆర్ చెప్తినకుంటే సంతోష్ రావు కూడా అవుట్ అవుతాడు అన్న విషయం, బయటికి పోతాడు అన్న విషయం తెలుసు. కాబట్టి బయట పెట్టిపించేసారు, అది అయిపోయింది. తనపై కుట్రలు జరుగుతున్నాయని పార్టీ స్పందించాలని కవిత అన్నప్పుడు కేటీఆర్ ఎందుకు స్పందించలే? బీఆర్ఎస్ ప్రజాస్వామ్యయుతమైన పార్టీ అని అందరికీ స్వేచ్ఛ ఉంటుందని చెప్పిన కేటీఆర్ సమన్యాయం ఎందుకు పాటించడం లేదని నిలదీశారు. కేటీఆర్ పై హరీష్ రావుపై ఆరోపణలు వస్తే కేసులు వేసేందుకు ముందుండే పార్టీ కవిత విషయంలో ఎందుకు అంటి ముట్టనట్లు వ్యవహరించిందని ప్రశ్నించారు. పెద్దవారిపై జరుగుతున్న కుట్రలపైనే స్పందించకపోతే ఎట్లా? వాస్తవానికి మరి కేటీఆర్ పై హరీష్ రావుపై ఎవరైనా ఆరోపణలు వస్తే కేసులు వేసేందుకు ముందుంటారు పార్టీ. మరి ఎందుకు పోట్లేరు అంటే వాళ్ళకి ఆదేశాలు కూడా ఇవ్వాలి కదా. ఆదేశాలు అందితే వాళ్ళు ముందుకు వస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్నది ఏంటంటే కవితని టార్గెట్ చేసిర్రు, కవితని బయటికి పంపించాలన్న ఆలోచనలో ఉన్నారు. కాబట్టి కవిత కూడా బహుజన రాష్ట్ర సమితి, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అని ఇంకొకటి డైరెక్ట్ ఆమె టీఆర్ఎస్ అనేది దానికి సంబంధించే పెట్టుకుంటుంది పేరు అన్నట్టుగా కొన్ని కొన్ని వస్తున్నాయి చర్చలు. కానీ ఏం జరుగుతుందనేది తెలియదు. ఎవరూ స్పందించొద్దు, ఆలోచించి అడుగులు వేయాలి. కవిత వ్యవహారంపై కేటీఆర్కు కేసీఆర్ దిశానిర్దేశం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వ్యవహారం రాష్ట్రంలో రాజకీయ దుమారం రేపుతుండగా ఈ అంశంపై పార్టీ నేతలు ఎవరూ స్పందించవద్దని అధినేత కేసీఆర్ ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సూచించినట్లు తెలుస్తుంది. పార్టీలో వ్యక్తమవుతున్న భిన్నాభిప్రాయాలపై అంతర్గత విభేదాలంటూ ప్రచారం జరుగుతుంది. దీనిపై తొందరపడి స్పందించాల్సిన అవసరం లేదని అన్నట్లు సమాచారం. కేసీఆర్కు కవిత రాసిన లేఖ తదనంతరం పరిణామాలపై 3 రోజులుగా చర్చ జరుగుతున్న మౌనంగా ఉన్న కేసీఆర్ ఆదివారం తన కుమారుడు కేటీఆర్ను ఎర్రవల్లి ఫామ్ హౌస్కు పిలిపించుకున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు ఫామ్ హౌస్ చేరుకున్న కేటీఆర్ నేరుగా పై అంతస్తులో కేసీఆర్ ఉన్న గదికి వెళ్ళినట్లు తెలిసింది. వీరి మధ్య దాదాపు 3 గంటల పాటు సుదీర్ఘ చర్చ జరిగిందని, ప్రధానంగా కవిత వ్యవహారంపైనే చర్చ జరిగినట్లు తెలుస్తుంది. దీంతో పాటు కాళేశ్వరం కమిషన్ నోటీసులు, పార్టీ అంతర్గత అంశాల, త్వరలో చేపట్టాల్సిన కార్యక్రమాలపైన ఇరువురు చర్చించినట్లు సమాచారం. కాగా పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకోవాల్సిన అంశాలను బహిరంగపరచడంలో క్యాడర్లో గందరగోళం నెలకొందని వారు అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. కవిత లేఖ గురించి ప్రెస్ మీట్లు, ఇతర సమావేశాల్లో చర్చించవద్దని, సున్నితమైన విషయంపై ఆలోచించి అడుగులు వేయాలని కేసీఆర్ హితబోధ చేసినట్లు తెలుస్తోంది.
అయితే ఈ విషయంలో ఇంకొకటి, ఇదంతా అంటే ఒకానొక విషయంలో ఇంకేం డౌట్ వస్తుందంటే ఇదంతా కేసీఆరే నడుపుతున్నాడు ఏమో అని కూడా డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఒకానొక ఛానల్లో కూడా కేసీఆర్ నాకు కొడుకు కంటే కూడా కుమార్తె మీదనే నాకు ఎక్కువ ప్రేమ ఉంటుంది అని చెప్పేసి కూడా అని అన్నాడు. కాకపోతే ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఈ బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదన్న విషయం కేసీఆర్ గ్రహించి ఉంటాడు. గ్రహించి ముందు జాగ్రత్తగా నువ్వు సొంత పార్టీ అన్నా లేదంటే వేరే పార్టీతోని వేరే పార్టీలకు పోవడం అన్నా ఏదన్నా ఒకటి చూసుకో, నీకు రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని ఆమెకు కూడా సలహా ఇచ్చి ఉండొచ్చు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే భవిష్యత్తులో ఇప్పుడు రాజకీయ ఉద్దండు అన్నట్టే కేసీఆర్ ఎప్పుడు ఏం జరుగుతుంది అన్నీ ఆలోచిస్తూనే ఉంటాడు. భవిష్యత్తు ఉన్నదా లేదా అన్న విషయం కూడా తెలుసు. అందుకనే కేసీఆరే ఇప్పుడు, ఎందుకంటే కేటీఆర్కు కేసీఆర్ కూడా సరిగ్గా లేదు. ఎందుకంటే ఎలక్షన్లల్లో ఓడిపోయినప్పుడు ఫామ్ హౌస్లో ఏదో గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడే కేసీఆర్ కింద పడ్డాడు అనేది అదొక సమాచారం ఉన్నది. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే కేటీఆర్కు అంత ప్రిఫరెన్స్ ఇయ్యడు అనేది మాత్రం ఉన్న సమాచారం. ఎందుకంటే కవితకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు కాబట్టి కవితనే నువ్వు వేరే పార్టీ పెట్టుకుంటావా లేదంటే నువ్వు వేరే పార్టీలో జాయిన్ అవుతావా, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, భవిష్యత్తు లేదు బీఆర్ఎస్కు అని కేసీఆరే చెప్పిండేమో అని చెప్పేసి చాలామంది అనుమానపడుతున్నారు. ఇది నిజంగా ఇది కూడా వాస్తవమే అనుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తు లేనప్పుడు ఇందులోనే ఉంటే ఈ ముగ్గురు కొట్టుకుంటా పోతుంటే మధ్యలో నాలుగోళ్ళకి సంద అవుతుంది అన్నట్టు ఉంటుంది కదా. ఉండి కొట్లాడుకుంటా పోతే ఏమవుతుందంటే పార్టీ చీలిపోతుంది. కాబట్టి నువ్వు ముందు జాగ్రత్తగా నువ్వే వేరే పార్టీ పెట్టుకోమ్మా, దీనికి ఎట్లయినా భవిష్యత్తు లేదు, నువ్వు వేరే పార్టీలతోని కూడా ఎవరితోనన్నా ఇట్లా పొత్తులు పెట్టుకొని కూడా మీరు అధికారంలోకి రావచ్చు, కాంగ్రెస్తోనైనా బీజేపీతోనైనా ఎవరితోనైనా పొత్తులు పెట్టుకోవచ్చు, నువ్వు సొంతంగా ఒక పార్టీ ఏర్పరచుకో, ఏర్పరచుకుంటే నీకు భవిష్యత్తు ఉంటుంది ఎప్పటికైనా. ఇప్పుడు ఉన్నోడు మాత్రం నీకు అవకాశం ఇయ్యాడు, నీ దారి నువ్వు చూసుకో అని కేసీఆర్ చెప్పినట్టే అనిపిస్తున్నది. ఎందుకంటే ఇంత జరుగుతున్నా కేసీఆర్ స్పందించకపోవడం వెనుక ఆంతర్యం ఇదే ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్కు కవిత అంటే చాలా ప్రేమ, ఎందుకు స్పందిస్తలేడు మరి? స్పందించాలి కదా, స్పందిస్తలేడు అంటే ఇదే రీజన్. కేసీఆర్ కనుసన్నల్లనే కవిత పార్టీ పెట్టబోతుంది, ఆమెకు ఆర్థికంగా కూడా బలంగా ఉండబోతున్నాడు కేసీఆర్. చెప్పలేము, ఆయన ఆరోగ్యం సహకరిస్తే కవిత కొత్త పార్టీ పెడితే ఆ పార్టీలో కూడా ప్రచారం చేయొచ్చు, అవకాశం కూడా ఉన్నది. అట్లా కూడా అంటే ప్రచారం అంటే కవిత నా కూతురే అని ఒక మాట కూడా అనేస్తాడు. అనేసినప్పుడు ఆయనకు సంబంధించిన ఉంటారు కదా బీఆర్ఎస్ ఓటర్లు కూడా అటు పోయేటట్టు కూడా మలుస్తాడు, అట్లా కూడా చేస్తాడు. అంతర్గంగా ఏం చేయాలంటే అది చేయగలుగుతాడు. ఏం చేస్తాడు, మెల్లగా కవిత నా బిడ్డని ఎప్పటికైనా మేము కలుస్తాము అని చెప్పేసి ఒక్క చిన్న స్టేట్మెంట్ ఇచ్చిన ఎలక్షన్ల ముందర ఈమె సొంత పార్టీ పెడితే అప్పుడు ఏమైతే జనాలందరూ ఫేవర్ ఆమెకు ఫేవర్గా కూడా పోతారు. ఎట్లకెళ్ళి కేటీఆర్ మాత్రం రాజకీయంగా బీఆర్ఎస్ని సమాధి చేస్తున్నాడు. ఇప్పుడు కవిత కొత్త పార్టీ వాళ్ళకు భవిష్యత్తు నాకు తెలిసి బీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తలకు కావచ్చు, కొంతమంది నాయకులకు కావచ్చు, కవిత పార్టీ వాళ్ళకు భవిష్యత్తు. బీఆర్ఎస్ మునిగిపోతుందన్న విషయం కేసీఆర్ తెలుసుకొని కవితతోని పార్టీ పెట్టిస్తున్నట్టు కూడా సమాచారం.